ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి లేదా లగ్నమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలతో పాటు చాలా మంది ఉన్నారు అడుగుతున్నారు, మాలో ఉన్న బాధ ఏంటి, మాలో ఉన్నదాన్ని మేము మార్చుకోవాల్సింది ఏంటి, అది కూడా చెప్పండి అని అడుగుతున్నారు. అందుకని స్పెసిఫిక్ గా దానికోసం చేస్తున్నాను. అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. ధనుస్సు వారి కనుక చూసుకుంటే సీక్రెట్ సైన్స్ వీళ్ళకి 3వ స్థానము 12వ స్థానం ఉంటాయి. కాబట్టి ఈ రాశిలో ఉండే కొన్ని నక్షత్రాలు కూడా చూసుకుంటే మూలా నక్షత్రం ఉంటుంది. చాలా మందికి ఏంటంటే మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి, ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళని పెళ్లి చేసుకుని భయపడుతుంటారు. కానీ ఎక్కడా కూడా మూలా నక్షత్రంలో వాళ్ళని పెళ్లి చేసుకోకూడదని కానీ వాళ్ళ వివాహ జీవితాలు బాగుండవు కానీ ఎక్కడా ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ ఏ మహర్షి రాయలేదు, ఎక్కడ ఎలా పుట్టిందో ఈ యొక్క మూఢనమ్మకం అనేది నాకు అర్థం కాదు. ఏ గ్రంథంలో కూడా ఏ మహర్షి, మన పరాశరుడు, భృగు మహర్షి, నారదుడు రచించినటువంటి కొన్ని కొన్ని గ్రంథాల్లో కానీ ఎక్కడా కూడా రాయలేదు మూలా నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం ఇలా ఈ వీళ్ళకి పెళ్లి పనికిరాదని ఎక్కడ రాయలేదు. దయచేసి ఆ మూఢనమ్మకాలు మొట్టమొదటి వదిలేసేయండి. ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి స్పిరిచువల్ ఇంక్లినేషన్ ఎక్కువగా ఉంటుంది, అది మనం అర్థం చేసుకోవాలి. అలాగే కొంచెం ఎక్కువ నిజాయితీగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందుకే అందులో స్పిరిచువాలిటీ విద్యలకు ఎక్కువ కొలు ఇది కాబట్టి అక్కడ అమ్మవారి యొక్క అంటే సరస్వతిలో పుట్టిన నక్షత్రం అంటూ ఉంటారు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడు అవుతారు కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా కొంచెం స్త్రీలతో కొంత శత్రుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి. అండ్ ఈ ఉత్తరాషాఢ ఒకటో పాదం వాళ్ళు కూడా ఎక్కువ స్పిరిచువల్ గా ఉంటూ ఉంటారు. కొంచెం ఎక్కువ గెస్సింగ్ అంటే వాళ్ళకి ఒకటో పాదం ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇన్స్టిట్యూషన్ బాగా పనిచేస్తుంది. అయితే ఓవరాల్ గా చూసుకుంటే ధనుసు లగ్నం వాళ్ళు ఎవరినైనా మంచిగా గైడ్ చేయాలనే లక్షణాలు అధికంగా ఉంటాయి, అందులో కొన్ని సందేహం లేదు, చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి ఏదైనా మంచి చేయాలి, వీళ్ళకి ఏదైనా గైడ్ చేయాలి, మనం వీళ్ళకి ఎలా తోడ్పడగలం అనేటువంటి. అయితే ఇందులో వీళ్ళకి సీక్రెట్ సైన్స్ 3, 12 అవుతాయి కాబట్టి వీళ్ళకి కనుక పొరపాటున వృశ్చికంలో అధిక గ్రహాలు ఉన్నాయి అంటే ఎక్కువ డ్రింకింగ్ కి అలవాటు పడిపోతారు. అది చాలా గోప్యంగా ఉంచుకుంటారు, గుర్తుపెట్టుకోండి. అలాగే కాకుండా 3లో ఉన్నాయండి అధిక గ్రహాలు అని అనుకున్నప్పుడు వీళ్ళు చేసే ఏ ప్రయత్నం కూడా బయటకు చెప్పరు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ వీళ్ళకి ఒకవేళ ఈ మూడు నక్షత్రాలు చెప్పాను కదా, ఈ మూడు నక్షత్రాల్లో పొరపాటున మూలా నక్షత్రం అధిపతైన కేతు కనుక పాడైపోతే బయటకు ఒకలాగా, అంటే బయట నేను చాలా ఆధ్యాత్మికుల్లా ఉంటున్నాను అనేటువంటి భావన చూపిస్తూ సీక్రెట్ గా మాత్రం వేరే వ్యవహారాలు నడిపిస్తారు. ఇది కేతు పాడైతే అందరికీ కాదు, నేను బాగా అర్థం చేసుకున్నాను. ఇది డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్. శుక్రుడు కనుక పాడయ్యాడు, అప్పుడు ఏమైపోతుందంటే వీళ్ళకి వీళ్ళ యొక్క లోపాన్ని పక్కన పెట్టేసి స్త్రీ మీద నిందలేసేస్తూ ఉంటారు. అది పురుషుడైనా స్త్రీ అయినా గుర్తుపెట్టుకోండి. ఉత్తరాషాఢ నక్షత్రంలో వీళ్ళు పుట్టారు, అప్పుడు వీళ్ళకి రవి కనుక పాడైతే అక్కడ ఏమీ లేకపోయినా సొంత పెట్టుకుంటారు. బట్ పాడైపోతే కనుక వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా సరే చెప్పుకోరు, గుర్తుపెట్టుకోండి. It's depend on planet ఎలా ఉంది, ఆ నక్షత్రం ఎలా ఉంది, ఆ నక్షత్రాధిపతి ఎలా ఉన్నాడు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క రాశి వారిలో ఉండే గొప్పతనం, వీళ్ళు ఎవరికైనా సరే మంచి చేయాలనేటువంటి లక్షణాలు బ్రహ్మాండంగా ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది. ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది. అంటే మీరు ఉదాహరణకు మేషము లేదా వృషభము, మిథునము, కర్కాటకము ఇలా అనుకున్నాం. అక్కడి నుంచి ఎయిత్ లార్డ్ అంటే మేషానికి అయితే కుజుడు అవుతాడు, వృషభానికి అయితే గురువు అవుతాడు, మిథునానికి అయితే ఆ యొక్క శని, కర్కాటకానికి అయితే శని, సింహానికి అయితే మరలా గురువు, కన్యకైతే కుజుడు, తులకైతేనేమో శుక్రుడు అవుతాడు, వృశ్చికానికి బుధుడు, కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు, మకరానికి అయితే రవి, కుంభానికి బుధుడు, అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు. కాబట్టి ఈ యొక్క రాశ్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు. అంటే secret signs is different, secret lord is different. అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి కనుక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ ఎప్పుడు ఎవరికి తెలియదు, గుర్తుపెట్టుకోవాలి. అష్టమాధిపతి మనకు పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి. ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడ్డారు కూడా. అయితే ఏమైంది, నేను చేసిన అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది. ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉండదు. కొంతమంది చూడండి సిగరెట్ సిగరెట్ అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా, కొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది, ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు, ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు. కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేం. అందుకని మీ పిల్లలకు ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి, తెలియనట్టుగానే ఉండండి. అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా. అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం, మీ ముందే సిగరెట్ తాగడం, మీ ముందే చాలా మంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా అఫైర్స్ ఉంటుంటాయి కొంతమందికి. అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా, అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు ప్రవర్తన ఇలా ఉంది, నేను ఇలా చేస్తున్నా అంటారు. కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మానిపించేవచ్చు, అది చేస్తారు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే, దాన్ని ఇంకొంచెం ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా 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 ముఖ్యం. అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో 12వ స్థానాన్ని పరిశీలన చేయాలి. 12వ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, 12వ అధిపతి ఎలా ఉన్నాడు, ఎంత బలంగా 12వ అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు. ఇది డ్యామ్ షూర్ గా జరుగుతుంది. కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి 12వ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం, ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవులు తినిపించడం, ఇది చేయాలి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది, అంటే బయటికి కనబడేటువంటి వేరు, అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు. అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి 9 గ్రహాలు వృశ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి. కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే స్కార్పియో సైన్ లో వాళ్ళకి గ్రహాలున్నా, కుంభరాశి వాళ్ళకి గ్రహాలున్నా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ, అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి, లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అలాగే కుంభంలో కానీ. అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటి ఒక ఎత్తు అయితే, కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు. అంటే ఏమిటి, కొంతమంది చూడండి వాళ్ళ దగ్గర నీళ్ళు పడతాయండి అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడ వాటర్ పడతాయి. ఇంకొంతమంది వాళ్ళ దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది, అంటే కొంచెం డయాగ్నోస్ కూడా అందనటువంటి కొన్ని రోగాలు వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ, వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు, సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుందనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఒక రీసెర్చ్ ఓరియంటెడ్ గా వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి.